17 నెలల బకాయిలు చెల్లించండి సిఐటి ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ విభాగం నిరసన. ఈరోజు కలెక్టరేట్ దగ్గర ప్రకృతి వ్యవసాయ విభాగ కార్మికులకు 17 నెలలుగా బకాయి చెల్లించకుండా ఇబ్బందికి గురి చేస్తున్నారని, ఎన్నిసార్లు రాష్ట్ర అధికారులకు, జిల్లా అధికారులకు చెప్పినా బకాయిలు చెల్లించే విషయంలో ఎలాంటి స్పందన లేదని, ఈ నెల 30వ తేదీ లోపల పరిష్కారం చూపకుంటే దాదాపు 700 మంది పైన కడప జిల్లాలో తీవ్ర స్థాయిలో నిరసన చేస్తామని వారు హెచ్చరించారు.
పరిష్కరించాలి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల సమస్యలను, పరిష్కరించాలి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల సమస్యలను, పరిష్కరించాలి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల సమస్యలను, పెండింగ్లో ఉన్న వేతనాలను.
అదేవిధంగా ఎస్బీఐ బ్యాంక్ నుంచి 6 నెలలు జరిపినారు. ఇప్పటి 17 నెలలు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు 17 నెలలు జీతం రాలేదు. మేము ఇచ్చిన రిపోర్ట్తోనే స్టేట్కి కానీ జిల్లాకు కానీ మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన రిపోర్ట్తోనే వాళ్ళు పైకి పంపించుకొని మా RYSS సంస్థలోని పనిచేసే వాళ్ళకు 50% జీతాలు వస్తున్నాయి, 50% జీతాలు రావడం లేదు. మేమందరం రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. రైతు కుటుంబాలు అంటే ప్రకృతి వ్యవసాయం చేస్తూ వాళ్ళ అనుభవం చేసిన తర్వాత ఈ కార్యకర్తగా తీసుకోవడం జరిగింది. ఎంటీ నుంచి అదేవిధంగా L3, అదేవిధంగా మోడల్ మేకర్స్, మాస్టర్ ట్రైనర్స్ అందరూ దీంట్లో పనిచేస్తున్నారు అనమాట. ఈ విధంగా మేము ప్రకృతిని కాపాడే వాళ్ళం. ప్రకృతి మేము పాటించి మా నష్టాలు కష్టాలు అనుభవించి రిజల్ట్ వచ్చిన తర్వాత రైతు నుంచి రైతుకు తీసుకుపోతున్నాం. మాకు గౌరవవేతనాలు ఇవ్వలేదు. అందుకని మేము 17 నెలలుగా అందరూ పల్లె ప్రాంతాల నుండి రైతు కుటుంబాల నుంచి ఇక్కడ వచ్చిన వారే. మేము శాంతియుతంగా నిరసన తెలిపి తక్షణమే మా గౌరవవేతనాలు ఇవ్వాలని మన కలెక్టర్ గారికి, స్టేట్ ఆఫీసర్కి, అదేవిధంగా జిల్లా టీపీఎం మేనేజర్ గారికి అందరికీ తెలియజేస్తూ, ఇదే విధంగా మా గౌరవవేతనాలు లేకపోతే ఈ నెల 35 తేదీ లోపల నుంచి తీవ్రంగా నిరసన చేస్తాము. 600 మంది కడప జిల్లాలో ఉన్నాము, ఇంకా ఎక్కువ మంది కూడా వచ్చి నిరసన తెలుపుతాము. మాకు 35 తేదీ లోపల గౌరవవేతనాలు ఇవ్వకపోతే తీవ్రంగా నిరసనలు ఉంటాయి.
అందరం కలిసి ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే మాకు గత 17 నెలలుగా గౌరవవేతనాలు రాలేదు. మొత్తం స్టేట్ మొత్తం మీద 20,000 మంది ఉద్యోగస్తులు ఉంటే 2,000 మందికి వివిధ కేడర్లకు నెల నెల గౌరవవేతనాలు వస్తున్నాయి. కానీ కింద గ్రౌండ్ లెవెల్ అంటే గ్రామ స్థాయిలో పనిచేసే కేడర్లకు ఇంతవరకు 15 నెలలుగా గౌరవవేతనాలు రాలేదు. దీనిపైన నిరసిస్తూ మాకు వెంటనే గౌరవవేతనాలు చెల్లించాలి అని చెప్పేసి జిల్లా అధికారులకు, రాష్ట్ర అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. అంటే 15 రోజులకు, 20 రోజులకు ఇస్తామని చెప్పేసి వాయిదాలు వేస్తున్నారే కానీ ఇంతవరకు ఇవ్వడం లేదు. కాకపోతే అన్ని జిల్లాల్లో ఈ నడుమన రీసెంట్ గా 2 నెలలు పడినాయి. కానీ వైఎస్ఆర్ కడప జిల్లాలో ఇంతవరకు చాలా క్యాడర్స్ అంటే 50% క్యాడర్కు కొన్ని క్యాడర్స్కి అయితే ఎంటీస్ కానీ, మోడల్ మేకర్స్ కానీ, L1 cadres కానీ వీళ్ళకు గౌరవ వేతనాలు ఇంతవరకు పడలేదు. మిగతా జిల్లాలలో 10 రోజులైనా 6 నెలల గౌరవ వేతనాలు మన కడప జిల్లాలో ఇంతవరకు పడలేదు. కాబట్టి ఆల్ క్యాడర్ అంటే కింది స్థాయి నుంచి మేము సైతం అంటూ ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మనం ఒక నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇచ్చేసి, జిల్లా ఆఫీసర్, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ కానీ ఒక రెఫరెండం ఇచ్చేసి మన కార్యక్రమాన్ని ఈ యూనియన్ తరఫున ముందుకు తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కింది స్థాయి క్యాడర్ అందరూ కలిసికట్టుగా మూకుమ్మడిగా వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి అందరం కలిసి ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. నా పేరు కృష్ణారెడ్డి, ఎంటీ.